హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొన్న విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది కదండి. విష్ణుప్రియ ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్ బజ్లో అర్జున్ జతలో క్వశ్చన్స్ అర్జున్ అడుగుతుంటే ఆన్సర్స్ విష్ణుప్రియ చెప్పింది. ఆ ఎపిసోడ్ గన చూసారంటే విష్ణుప్రియ చెప్పిన ఒక్కొక్క మాట వింటే చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్క వ్యక్తి గురించి అయితే మాత్రం చాలా పాజిటివ్ ఒపీనియన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఆ వ్యక్తి ఎవరు అంటే నిఖిల్. ఫస్ట్ నుంచి విష్ణుప్రియ చెప్పిన మాటలన్నీ మామూలుగా తను ఎలా బిహేవ్ చేస్తుంది ఎలా అనేది మాత్రం మాత్రం అయితే చెప్పే చెప్పుకొని వచ్చింది. కానీ నిఖిల్ గురించి అర్జున్ అడిగిన క్వశ్చన్స్కి రోహిణి దగ్గర నువ్వు చెప్పావా లేదా, ఫస్ట్ నిఖిల్ నాకు దగ్గర అవుతాడు అనుకుంటునే నిఖిల్ ట్రై చేసా, నిఖిల్ ట్రై చేసి నిఖిల్ కుదరకపోవడంతో పృథ్వీని ట్రై చేశాను చెప్పావా చెప్పలేదా అంటే విష్ణుప్రియ ఒక మాట చెప్పిందండి. అవుట్ సైడే నిఖిల్కిను విష్ణుప్రియకి పరిచయం ఉండిందంట. నిఖిల్ నిఖిల్ దగ్గర స్నేహంగా ఉంటూనే తన తన బిహేవియర్ నచ్చి తను చాలా మంచివాడు అని చెప్పేసి తన బిహేవియర్ నచ్చి విష్ణుప్రియ తనకు దగ్గర అవ్వాలి అనుకుంటే తనని ఇలా తనని ఇష్టపడాలి అనుకుంటే తర్వాత తను దూరం పెట్టాడంట విష్ణుప్రియని. వద్దు మనకి సెట్ అయ్యేది అని చెప్పేసి తను దూరం పెట్టడం అయితే జరిగిందంట. ఏంట్రా అని చెప్పేసి చూస్తే తర్వాత తను వేరే వాళ్ళతో లవ్లో ఉన్నాడు అని చెప్పేసి అయితే తెలిసిందంట. ఆమె ఎవరు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే, కావ్య గారు. ఆమె ఆమెను ఆమెను నిఖిల్ వచ్చి లవ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎవరు నిఖిల్ని మనస్తత్వాన్ని ఇష్టపడి లవ్ చేసినా తను దూరం పెట్టడమే జరిగింది కానీ తను దగ్గర కాలేదు. ఆఖరికి విష్ణుప్రియ డిలీట్ చేసిందంట ఆ నెంబరు. కాకపోతే ఇప్పుడు షోకి వచ్చిన తర్వాత షోలో ఉంటారు కాబట్టి మా నిఖిల్ మనస్తత్వం చాలా ఇష్టం కాబట్టి అక్కడ ఉన్న తర్వాత కూడా నేను దగ్గర అవుతాను అనుకునే అయితే నేను భావిస్తున్నా. కాకపోతే నిఖిల్ వచ్చి చాలా స్ట్రిక్ట్గా చాలా దూరం పెట్టాడు కాబట్టి నేను మళ్ళీ తర్వాత పృథ్వీ క్యారెక్టర్ నచ్చి పృథ్వీకి చాలా దగ్గర ఫ్రెండ్షిప్ చేస్తుంది, క్రష్ కూడా నాకు కాస్త కాస్త మొదలైంది పృథ్వీ పృథ్వీ పైన అనేసి అయితే చెప్పడం జరిగిందండి. అలాంటి Vishnupriya Nikhil out side Nikhil boycott చేసినా కానీ తర్వాత ఇక్కడ కూడా నిఖిల్ని ఇష్టపడిందిరా అంటే తను క్యారెక్టర్ ఎంత గుడ్ క్యారెక్టర్, తను ఎంత మంచి వ్యక్తి అనేది మీరు చూసుకోవచ్చును. తర్వాత ఈ సీజన్ ఎయిట్లో ఉన్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో విన్నర్గా కంపల్సరీగా ఒక లేడీ విన్నర్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను అని చెప్పిన విష్ణుప్రియ బిగ్ బాస్ బజ్లో మీకు ఎవరు విన్నర్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు అని చెప్పేసి ఫోటో పెట్టమంటే నిఖిల్ ఫోటో చూపించి ఒక మాట అందండి. ఏంట్రా అంటే తను ఎలా ఆడుతున్నాడ్రా, తను ఎంత బాధపడుతూ రక్తమంతా చిందించి ఆఖరికి తనకి రక్తమే లేకపో లేకుండా అయిపోయిందండి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో తన పడ్డ కష్టానికి. అప్పుడు కూడా ఇప్పుడు కూడా అలా అంత స్ట్రెంత్ వీక్ అయినా కానీ ఇప్పుడు కూడా గెలవాలన్న కుతూహలంతో గొల గెలవాలన్న ఒక ధ్యేయంతో ఆయన వెళ్తున్నారు. కాబట్టి నిఖిల్ గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానని చెప్పేసి విష్ణుప్రియ చెప్పిన మాటలు అయితే నిజంగా చాలా ఇన్స్పైరింగ్ అనిపించిందండి. ఎందుకురా అంటే మనకంటే అక్కడున్న వ్యక్తులకి ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉన్న వ్యక్తులకు వాళ్ళ పడే కష్టము, వాళ్ళ పడే బాధ అంతా మనకంతా చాలా సిన్సియర్గా చాలా బాగా తెలుస్తుందండి, ఎంత కష్టపడతా ఉంటారు అని చెప్పేసి. అంత కష్టపడ్డ నిఖిల్ హండ్రెడ్ పర్సెంట్ గెలిస్తే అందరికీ చాలా బాగుంటుంది. కష్ట కష్టే ఫలి అనే దానికి కూడా ఒక మీనింగ్ అనేది ఒక నిర్వచనంగా మారుతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. నిఖిల్ ఫ్యాన్సే కాదు, వేరే ఫ్యాన్స్ కూడా కాస్త ఆలోచన చేయండి. ఎవరు గేమ్ బాగా ఆడుతూ ఉండారు, ఎవరి గురించి మంచి ఒపీనియన్ ఉంది, ఎవరైతే నోటి దూలలో ఫ్లిప్పింగ్ అవ్వటం లేదు అనేది ఆలోచన చేసుకునేసి ఓటు వేస్తారని చెప్పేసి అన్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.